Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దీక్షితులు గారు అరవిందతో లక్ష్మి బతికే ఉందని చెప్పడంతో అరవింద్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. బస్సు ప్రమాదంలో లక్ష్మి చనిపోయింది కదా దీక్షితులు గారు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అప్పుడు దీక్షితులు గారు, అరవింద, నేను చెప్పే ప్రతి విషయాన్ని కూడా నువ్వు నమ్ముతావు, మరి ఈ విషయాన్ని ఎందుకు నువ్వు నమ్మలేకపోతున్నావు? లక్ష్మి బతికున్నది అనేదే నిజం. లక్ష్మి ఎక్కడో లేదు, నీ చుట్టుపక్కలే ఉంది. అది నీకు తెలిసిన రోజున నువ్వు నా మాటలు ఖచ్చితంగా నమ్మి తీరుతావు. ఇంకొక విషయం ఏంటంటే, త్వరలో మిత్రకు ఒక అతిపెద్ద గండం రాబోతుంది, అప్రమత్తంగా ఉండండి అని చెప్పి దీక్షితులు గారు అరవిందని హెచ్చరిస్తారు. మరోవైపు అర్జున్ షాప్కి వెళ్ళి లక్ష్మి కోసం అని చెప్పి ఒక చీర కొంటాడు. అప్పుడు అక్కడున్న సేల్స్ గర్ల్, చీర చాలా బాగుంది సార్, మీరు మీ భార్య కోసమో గర్ల్ ఫ్రెండ్ కోసమో సెలెక్ట్ చేసి ఉంటారు కదా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు అర్జున్, చీరను నా భార్య కోసమో గర్ల్ ఫ్రెండ్ కోసమో సెలెక్ట్ చేసి ఉంటానని అంత కరెక్ట్గా ఎలా చెబుతున్నారని చెప్పి అర్జున్ అంటాడు. అప్పుడు సేల్స్ గర్ల్, మరేం లేదు సార్, మీరు మనసు పెట్టి చీరను సెలెక్ట్ చేశారు కదా, అందుకే అలా అనిపించింది, తప్పకుండా ఈ చీర వాళ్ళకు నచ్చుతుంది అని చెప్పి ఆ సేల్స్ గర్ల్ ప్యాక్ చేస్తూ ఉంటుంది. మరోవైపు వివేక్ లక్కీని స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి స్కూల్ దగ్గరికి వచ్చి జాను కోసం చూస్తూ ఉంటాడు. వచ్చిన పని అయిపోయింది కదా బాబాయ్, ఇంకా ఎందుకు ఇక్కడే నిలబడ్డావు, వెళ్ళు అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. వెళ్తానులే అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. నాకు తెలుసులే, నువ్వు స్కూల్ దగ్గరికి నన్ను డ్రాప్ చేయడానికి వచ్చేది మా టీచర్కి సైట్ కొట్టడం కోసమే కదా అని చెప్పి అంటూ ఉంటే, వేలడంత లేవు, ఏం మాట్లాడుతున్నావని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు లక్కీ, నాకు అన్నీ తెలుసులే బాబాయ్, జాను పిన్నికి సైట్ కొట్టడం కోసమే కదా ఇలా నువ్వు స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి వస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, జానుని పిన్ని అన్నావు, ఎంత బాగా నా మనసుని అర్థం చేసుకున్నావు అని చెప్పి వివేక్ అంటాడు. అప్పుడు లక్కీ, బాబాయ్ పిన్ని త్వరగా నీతో పెళ్ళికి ఒప్పుకోవాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, ఏంటి చెప్పు అని వివేక్ అంటాడు. దాంతో లక్కీ ఒక ప్లాన్ని వివేక్కి చెబుతూ ఉంటుంది. ఇటువంటివన్నీ మీ పిన్ని ముందల వర్కౌట్ అవ్వవు అని చెప్పి వివేక్ అంటాడు. ఇంతలో జాను అక్కడికి వస్తుంది. జాను అక్కడికి వచ్చిన తర్వాత లక్కీ వైపు చూస్తూ, ఏంటి లక్కీ క్లాసులోకి రాకుండా నువ్వు ఇక్కడే నిలబడిపోయావేంటి అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు లక్కీ కావాలని, ఏం చెప్పమంటారు మేడం, ఈ మధ్య నాకు మ్యాథ్స్లో మార్క్స్ బాగా తక్కువ వస్తున్నాయట, నువ్వు స్కూల్కి వెళ్ళడం కంటే బయట చాక్లెట్లు అమ్ముకోవడం నయం అని మా బాబాయ్ నన్ను తిడుతున్నాడు. అందుకే నాకు ఒక హెల్ప్ చేస్తారా, మా ఇంటికి వచ్చి నాకు మ్యాథ్స్ ట్యూషన్ చెబుతారా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు జాను బాబాయ్ కూతుర్లు ఇద్దరూ కలిసి బాగానే ప్లాన్ చేశారని మనసులో అనుకుని, ఏంటి మీ ఇంటికి వచ్చి ట్యూషన్ చెప్పాలా, ఏం అవసరం లేదు, కావాలంటే స్కూల్లోనే ఒక 1 అవర్ ఎక్స్ట్రా నిన్ను కూర్చోబెట్టి క్లాసెస్ చెబుతానని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో లక్కీ వివేక్ వైపు చూస్తూ మనసులో, నువ్వు చెప్పింది నిజమే బాబాయ్, పిన్ని ముందు ఇటువంటి పప్పులేమీ ఉడకట్లేదని చెప్పి అంటూ ఉంటే నేను ముందే చెప్పాను కదా లక్కీ అని చెప్పి వివేక్ కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మీ మైండ్ వాయిస్ ఆపుతారా, పద లక్కీ నేను క్లాస్కి తీసుకువెళ్తానని చెప్పి జాను లక్కీని తీసుకుని అలా స్కూల్ లోపలికి వెళ్తూ వెనక్కి తిరిగి వివేక్ని చూసి నవ్వుతూ ఉంటే వివేక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అర్జున్ చీర తీసుకుని ఇంట్లోకి వస్తాడు. అర్జున్ చేతిలో ఉన్న ఆ ప్యాకెట్ని చూడగానే అర్జున్ తల్లి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఒరే అర్జున్ ఏంటా అది చేతిలో, నా కోసం ఏదో తెచ్చినట్టుగా ఉన్నావు, చీరనా అని చెప్పి ఇక అలా ఆ ప్యాకెట్లో ఉన్న చీర వైపు చూస్తూ, ఇటువంటి చీరలు నేను కట్టను కదరా అని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటే అప్పుడు అర్జున్, అమ్మ ఈ చీర తీసుకొచ్చింది నీ కోసం కాదు లక్ష్మి కోసం, సాయంత్రం ఫంక్షన్ ఉంది కదా అందుకే తీసుకువచ్చాను, కొంచెం ఈ చీర తీసుకువెళ్ళి లక్ష్మికి ఇవ్వమ్మా, సాయంత్రం పార్టీలో కట్టుకోమని చెప్పు అని అర్జున్ అనగానే, షాప్ నుండి ఇంటి వరకు తీసుకొచ్చిన వాడివి ఈ చీరను తీసుకువెళ్ళి లక్ష్మికి ఇవ్వలేవారా అని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటే, అది కాదమ్మా నేను ఇస్తే ఏం బాగుంటుంది అని చెప్పి అర్జున్ అంటాడు. ఏం కాదులేరా తనేం అనుకోదులే, వెళ్ళి తీసుకెళ్ళి ఇవ్వు అని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ లక్ష్మికి చీర ఇవ్వడం కోసం అని చెప్పి తన గదికి వెళ్తాడు. లక్ష్మి నీకోసం నేను ఒకటి తీసుకొచ్చానని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, ఏంటది అర్జున్ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు సాయంత్రం పార్టీలో కట్టుకోవడానికి నీకు చీరను తీసుకొని వచ్చాను, దీనికి శాలరీకి ఎటువంటి సంబంధం లేదు, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, నేను ఈ చీరను తీసుకోవాలంటే నాదొక కండిషన్ అర్జున్ గారు, అదేంటంటే ఈ శారీకైన ఖర్చు మీరు నా శాలరీలో నుండి కట్ చేసుకోవాలి, అలా అయితేనే నేను ఈ చీరను తీసుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అర్జున్, లక్ష్మి నువ్వు ఈ మాటని నన్ను చాలా బాధ పెడుతున్నావు, కానీ నువ్వు అలా అయితే నీ చీరను తీసుకుంటానని అంటున్నావు కాబట్టి నీ మనసుని నొప్పించడం ఇష్టం లేక అలాగే కట్ చేసుకుంటానులే తీసుకో, నువ్వు సాయంత్రం ఈ చీర కట్టుకొని వస్తే నాకు అంతే చాలని చెప్పి అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చలమయ్య అర్జున్ తల్లి ఇద్దరూ కూడా అర్జున్ లక్ష్మిల పెళ్లి గురించి మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మ చూస్తూ ఉంటే వీళ్ళిద్దరి మధ్య దూరం తరిగిపోతుందేమో అనిపిస్తుంది అని చెప్పి చలమయ్య అంటూ ఉంటే, అవును చలమయ్య, దేవుడు వీళ్ళిద్దరి రాతను ఎలా రాశాడో ఏంటో చూద్దామని చెప్పి నాకు కూడా త్వరగా వీళ్ళిద్దరి మనసులు కలిసిపోయి పెళ్లి చేసుకుంటే బాగుండనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు మిత్ర దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. సార్, మీరు టెండర్ గురించి డీటెయిల్స్ కనుక్కోమని అన్నారు కదా, నేను కనుక్కున్నాను సార్. ఆ కొటేషన్ని ప్రిపేర్ చేసింది అర్జున్ కాదు, అర్జున్ దగ్గర పనిచేసే ఒక లేడీ అని చెప్పి అతను అంటూ ఉంటే, ఏంటి ఈ తెలివితేటలన్నీ అర్జున్వి కాదా, ఎవరా లేడీ, వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఆ లేడీ ఎవరో తెలియదు సార్, అర్జున్ కంపెనీలో పనిచేస్తూ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి అతను అంటూ ఉంటే, ఇమీడియట్గా తన గురించి నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి, అర్జున్ కంపెనీలో ఇస్తున్న ఆఫర్ కంటే మనం రెట్టింపు ఆఫర్ని ఆ అమ్మాయికి ఇచ్చి మన కంపెనీలో అపాయింట్ చేసుకుందాం. ఆ అమ్మాయి చాలా తెలివైన దానిలాగా ఉంది, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది, అందుకే అంత బాగా కోట్ చేసిందని చెప్పి మిత్ర లక్ష్మిని తన కంపెనీలోకి తీసుకుందామని చెప్పి అనుకుంటూ ఉంటాడు. స్కూల్ అయిపోయిన తర్వాత లక్కీ జున్ను ఇద్దరు కూడా క్లాస్ రూమ్లో నుండి బయటకు వస్తారు. అప్పుడు జాను లక్కీతో, ఏంటి లక్కీ ఇంకా మీ బాబాయ్ రాలేదా అని చెప్పి అంటూ ఉంటే, నాకు తెలుసులేండి టీచర్, మీరు కూడా మా బాబాయ్ కోసమే ఎదురు చూస్తున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అదేం లేదు, నువ్వు ఇంటికి ఎలా వెళ్తావోనని నేను క్యాజువల్గా అడిగాను అంతే, మీ బాబాయ్తో నాకేం పని అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక ఇంతలో జున్ను జాను దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, టీచర్ ఈవినింగ్ మా ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది, మీరు తప్పకుండా రావాలని చెప్పి అంటూ ఉంటే, నేను ఇప్పుడు రానని చెబితే జున్ను బాధపడతాడేమో, సాయంత్రం కదా అప్పుడు చూసుకోవచ్చులే అని చెప్పి జాను సరే జున్ను వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు నా ఫేవరెట్ టీచర్ కదా, అందుకే నేను మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నానని చెప్పి జున్ను అనగానే, ఏంటి బ్రో టీచర్ కంటే ముందు నేనే కదా నీకు ఫ్రెండ్ అయింది, మరి నన్నెందుకు ఇన్వైట్ చేయలేదని చెప్పి లక్కీ అంటూ ఉంటే, తర్వాత పిలుద్దామని అనుకున్నానులే బ్రో, అయినా ఇప్పుడు తెలిసింది కదా మా ఇంట్లో ఫంక్షన్కి రా అని చెప్పి జున్ను అంటూ ఉంటే, నేను రానని చెప్పి లక్కీ అంటుంది. ముందు పిలవనందుకు హట్ అయ్యావా బ్రో అని చెప్పి జున్ను అంటాడు. ఊరికే జోక్గా అన్నానులే, తప్పకుండా వస్తానని చెప్పి లక్కీ అంటుంది. ఆ తర్వాత లక్కీ జున్ను ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉండగా, మా నాన్నని కూడా పార్టీకి తీసుకువస్తానని లక్కీ అనగానే, ఏంటి మీ నాన్నని తీసుకువస్తావా, నువ్వేమో మీ నాన్న హీరో అంటావు, కానీ మీ నాన్నేమో ఎప్పుడు కూడా విలన్ లాగా ఫేస్ పెడతాడు, చిరుబురులు ఆడతాడని చెప్పి జున్ను అంటూ ఉంటే, మా డాడ్ నిజానికి హీరోనే, కాకపోతే అప్పుడప్పుడు పెద్దవాళ్ళ బిహేవియర్లో బ్యాలెన్స్ తప్పుతుంది కదా, అలాగే మా డాడ్ కూడా టెన్షన్స్ వల్ల అలా ఉంటారు, వాళ్ళు ఎంతైనా పెద్దవాళ్ళు కదా, చాలా పనులు ఉంటాయి, చూసి చూడనట్టుగా మనమే సర్దుకుంటూ పోవాలి. ఎందుకంటే మనం చిన్నపిల్లలం, మనకి ఏం పని ఉంటుంది, చదువుకోవడం పడుకోవడం తప్ప అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, అమ్మ తల్లి ఈ సోదంతా వినే కంటే ముందు మీ డాడ్ని కూడా ఫంక్షన్కి తీసుకురా అని చెప్పుంటే అయిపోయేదని చెప్పి జున్ను అంటూ ఉంటే లక్కీ నవ్వుతూ ఉంటుంది. ఆ తర్వాత జున్ను వాళ్ళ కార్ డ్రైవర్ జున్నుని తీసుకువెళ్ళడానికి అక్కడికి వస్తాడు. ఏంటి లక్కీ మీ కార్ ఇంకా రాలేదా, పద నేను డ్రాప్ చేస్తానని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన జాను కూడా, ఏంటి లక్కీ మీ బాబాయ్ ఇంకా రాలేదా, నన్ను మీ బాబాయ్ వచ్చేంత వరకు తోడు ఉండమంటావా అని చెప్పి అంటూ ఉంటుంది. జున్ను లక్కీతో, రా లక్కీ మా ఇంటికి వెళ్ళి కాసేపు ఉన్న తర్వాత నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానులే అని చెప్పి అంటూ ఉంటే, సరే నేను కూడా వస్తానని చెప్పి లక్కీ జున్నుతో వెళ్తూ ఉంటుంది. మేడం మిమ్మల్ని కూడా డ్రాప్ చేయమంటారా అని చెప్పి జున్ను అడుగుతాడు. అప్పుడు జాను, నాకు వేరే పనులు ఉన్నాయిలే మీరు వెళ్ళండి అని చెప్పి లక్కీ జాగ్రత్త ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయని చెప్పి జాగ్రత్తలు చెబుతూ వాళ్ళిద్దరిని అక్కడి నుండి పంపించేస్తుంది. మరోవైపు అర్జున్ మిత్రకి ఫోన్ చేస్తాడు. ఏంటి దారి తప్పి ఫోన్ చేసావా అని చెప్పి మిత్ర అడుగుతాడు. అప్పుడు అర్జున్ పాత స్నేహాన్ని గుర్తు చేద్దామని చేశానని చెప్పి, ఎంతైనా మనం కాలేజీలో ఫ్రెండ్స్ కదా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర, అది ఒకప్పుడు, ప్రస్తుతం మనమిద్దరం శత్రువులం, నీకు నాకు మధ్య శత్రుత్వం మాత్రమే ఉందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అర్జున్, సాయంత్రం మా ఇంట్లో నేను ఒక పార్టీని ఏర్పాటు చేస్తాను, నువ్వు తప్పకుండా రావాలని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు నీ గురించి గొప్పలు చెప్పుకోవడానికి, నన్ను ఓడిపోయానని చెప్పి తలదించుకునేలాగా చేయడానికి ఇన్వైట్ చేస్తున్నావా, నీ పార్టీకి నేను రానని చెప్పి మిత్ర ఫోన్ పెట్టేస్తాడు. మరోవైపు అరవింద, దీక్షితులు గారు లక్ష్మి బతికే ఉందని మిత్రకు గండాలు మళ్ళీ వస్తున్నాయని చెప్పడంతో ఏదో ఆలోచించుకుంటూ అలా ఇంట్లోకి వస్తూ తూలుతూ కింద పడబోతూ ఉంటే అప్పుడు వివేక్, ఏమైంది పెద్దమ్మ, ఎందుకు అలా ఉన్నావు, ఏదో ఆలోచిస్తూ నడుస్తున్నావేంటని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవి అని, ఏంటక్క ఏమైంది, దీక్షితుల గారి దగ్గరికి వెళ్ళొచ్చావు కదా, మళ్ళీ మిత్రకి ఏవైనా గండాలు వస్తున్నాయని చెప్పారా అని అంటూ ఉంటే అప్పుడు అరవింద వివేక్తో, అవునరా వాడి జాతకమే అంత, మొదటి నుండి వాడికి గండాలు ఉన్నాయి కదా, ఇప్పుడు కూడా మళ్ళీ వాడికి గండాలు వస్తున్నాయని దీక్షితులు గారు చెప్పారు, ఏంటో వాడి జాతకం అని చెప్పి అరవింద బాధగా చెబుతూ ఉంటే అప్పుడు వివేక్ కూడా బాధపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.